Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజైతే నేను మన శరీరానికి చలువ చేసే సగ్గుబియ్యం బెల్లం పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, మేమైతే ఇలా చేస్తాము. ఒకసారి చూద్దామా? ముందుగా మనం పాయసం తయారీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే చూద్దామండి. సగ్గుబియ్యం తీసుకున్నానండి ఒక కప్పుతో, బెల్లము, డ్రై ఫ్రూట్స్, అలానే ఇలాచి, యాలకులండి, సేమియా, అలానే శనగపప్పు అండి. బాగుంటుంది దీంట్లో ఫ్లేవరు. శనగపప్పు మధ్యలో పంటికి తగులుతూ పాలండి, మనం విరిగిపోకుండా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను శనగపప్పు శుభ్రంగా కడుక్కొని కుక్కర్ విజిల్ అయితే పెట్టుకున్నానండి. ఒక ఫోర్ విజిల్స్ అయితే వేసాను. అందులో మనము డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుందాము. ఒక ప్యాన్ అయితే తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యి వేసుకున్నాను. ముందుగా జీడిపప్పు అయితే వేయించుకుందాం మనము. అలానే మనం రైజిన్స్ అండి, ఎండు ద్రాక్ష కూడా వేసుకుందాము. మీ ఆప్షనల్ అండి. వేసుకొని అయితే బాగా వేయించుకుంటున్నాను. చూడండి, వేయించుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే అదే ప్యాన్లోకి సేమియా తీసుకొని మనం దోరగా అయితే వేయించుకుందామండి. ఇలా ఇప్పుడు మనము పాలు అయితే కాంచుకుందాము. ఒక గ్లాస్ పాలు తీసుకున్నా కదండి, పాలైతే కాంచుకుందాము. ఇప్పుడు చూద్దాము మనము శనగపప్పు ఉడికిందో లేదో. విజిల్ అయిపోయాక చూసానండి. చూడండి చూడండి బాగా ఉడికింది శనగపప్పు అయితే. ఇప్పుడైతే అందులోకి నేనైతే సగ్గుబియ్యము ఒక పది నిమిషాలు అయితే నానబెట్టి వేస్తున్నానండి. మామూలుగా అయితే ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే విజిల్ పెడుతున్నాను. ఒక టూ విజిల్స్ అయితే రానిచ్చాను. చూద్దామా ఉడికిందో లేదో. ఒక సెవెంటీ పర్సెంట్ అయితే సగ్గుబియ్యం ఉడికిందండి. మళ్ళీ మనం ఉడికిస్తాం కదా, సరిపోతుంది. ఇప్పుడైతే బెల్లం కరిగించుకుందాము. ఒక చిన్న పాత్రలో నేనైతే ఒకటిన్నర కప్పు అయితే వాటర్ తీసుకున్నానండి. ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. కరెక్ట్ అయితే వన్ అండ్ హాఫ్ కప్ అయితే సరిపోతుంది. మా ఇంట్లో స్వీట్ తక్కువ తింటారని నేను వన్ కప్ వేసానండి. మీరైతే వన్ అండ్ హాఫ్ కప్ అయితే వేసుకోండి, బాగా సరిపోతుంది. చూడండి, బెల్లం బాగా కరిగించుకుందాము. మనకు పాకం అవసరం లేదండి, కరిగిపోవాలి అంతేను. ఇప్పుడైతే మనం బెల్లం కరిగించాం కదండి, ఆ నీళ్ళనైతే మనం వడపోసుకుందామండి. ఈ శనగపప్పు సగ్గుబియ్యంలోకి మనకేమైనా డస్ట్ ఉంటే పైన నిలిచిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకుందాము బెల్లం కలిసేలా.
బాగా కలుపుకుందామండి. ఏమన్నా ఉండలు ఏమన్నా ఉంటే మనం బాగా పోయేలా సగ్గుబియ్యము చూడండి బాగా కలిసిపోయింది. ఇప్పుడు మనం ఇందులో వేయించిన సేమియా అయితే వేసుకుందాము. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నెయ్యిలో వేయించిన సేమియా వేసుకొని బాగా కలుపుకుందామండి. ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే ఉడికిద్దాం మనము. బాగా కలుపుకొని ఇప్పుడు మనకు సగ్గుబియ్యం కూడా ఉడికిపోతాయండి. బాగా కలుపుకుందాము. తీపి ఎక్కువ తినేవారు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మనం ముందుగా కాంచి చల్లారపెట్టిన పాలున్నాయి కదండి, అవైతే ఇప్పుడు వేసుకుందాము. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మనకి ఇలా చల్లారపెట్టి వేసుకోవడం వల్ల మనకైతే పాలైతే విరిగిపోవండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, మీరే చూడండి, నేను కలుపుతాను. విరిగిపోలేదండి, బాగా వచ్చింది పాయసం అయితే. ఇలా కలిపాక ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మనము ఉడికించుకోవాలండి లో ఫ్లేమ్లో. చూడండి, మనకి ఇలా కన్సిస్టెన్సీ వస్తుంది. మళ్ళీ గట్టిపడుతుందండి ఈ పాయసము. చూడండి, ఇప్పుడైతే చివరిలో మనం కొంచెం యాలకుల పొడి, ముందుగా వేయించి పెట్టినటువంటి ఈ ముంతమాడి పప్పు ద్రాక్ష వేసుకుందామండి. మీ ఆప్షనల్ అండి ఈ డ్రై ఫ్రూట్స్. బాగా కలుపుకుందాము. ఇది మనకు సమ్మర్లో బాగుంటుందండి, మన శరీరానికి చలువ చేస్తుంది. చూడండి, యమ్మీ పాయసం రెడీ అయిపోయింది. మేమైతే బాగా తింటామండి బెల్లం పాయసం మా ఇంట్లో అయితే. చూడండి, చల్లారాక చూపిస్తున్నాను. ఒక పదహైదు నిమిషాల తర్వాత చూడండి ఎలా ఉందో కన్సిస్టెన్సీ. ఎక్కువ గట్టిపడలేదు, బాగుంది. టేస్టీ యమ్మీ సగ్గుబియ్యం బెల్లం పాయసం అయితే రెడీ అండి. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి Abhi Bhavi ఛానల్ని. మీరు మీ ఇంట్లో ఈ బెల్లం పాయసం ఎలా తయారు చేస్తారో కమెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe to Abhi Bhavi channel.